ఆరోపణలు కాదు, ఆధారాలు చూపండి. మాజీ ఎమ్మెల్యే సతీష్ క్షమాపణ చెప్పాలి. టిఆర్ఎస్ హయంలోనే భూకబ్జాలు, కోటి రూపాయల మున్సిపల్ అవినీతిపై మాట్లాడండి. పార్టీలు మారిన వారికి పదవులు ఇచ్చారు. డబుల్ బెడ్ రూమ్ కోసం దళితుల భూములు లాక్కున్నారు. హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకుల మీడియా సమావేశం. హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత రెండు రోజుల నుండి స్థానిక టీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ నాయకులపై, అలాగే గతంలో టీఆర్ఎస్ సమయంలో జరిగినటువంటి అభివృద్ధి పనులపై మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టించే పనిలో ఉన్నారు. కానీ వాస్తవ దృశ్యాలు స్థానిక ప్రజానికం గమనిస్తున్నారు అనే విషయం మరిచిపోతున్నారు. మాజీ ఎమ్మెల్యే సతీష్ మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గెలిచిన నాట్నుంచి ప్రాంతానికి చేసింది ఏంటి అని మాట్లాడుతున్నారు. గడిచిన పది ఏండ్లలో టీఆర్ఎస్ చేసింది ఎంత, ఇప్పుడు పద్దెనిమిదిల కాలంలో కాంగ్రెస్ చేసింది ఎంత అని ప్రజలు అర్థం చేసుకుంటున్నారని, వాస్తవ దృశ్యాలు టీఆర్ఎస్ నాయకులు తెలిసిన మాజీ ఎమ్మెల్యే సతీష్ నిరుత్సాహంలో ఉన్నాడని, అసహనంకు గురవుతున్నాడని, వారి మెప్పు కొరకే కాంగ్రెస్ నాయకులపై ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నామని మీడియా సమావేశం పెడుతున్నటువంటి టీఆర్ఎస్ నాయకులే ప్రాంత ప్రజల ముందు వాపోతున్నారు. మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి కాంగ్రెస్ నాయకులపై వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నారు తప్ప ఆరోపణలతో కూడినటువంటి ఆధారాలు చూపడం లేదని, అలాంటి మాటలు మేము మాట్లాడడం, మా దగ్గర టీఆర్ఎస్ సమయంలో జరిగినటువంటి భూకబ్జాలకు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు పేపర్లతో సహా ఉన్నాయని, ఎందుకు ఉదాహరణగా గడిచిన ఆరు నెలల కాలంలో మున్సిపల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ సస్పెండ్ కారణమైనటువంటి స్థానికంగా ఉన్న సర్వే నెంబర్ పన్నెండులో గల భూమి సమస్య బీఆర్ఎస్కు సంబంధించిన మాజీ కౌన్సిలర్ భర్త భూకబ్జానే ప్రధాన కారణం అని ప్రాంత ప్రజలందరికీ తెలుసని, అలాగే అదే నాయకుడు పట్టణంలో చాలా వరకు భూములు దొంగ ఇంటి నెంబర్లు సృష్టించి భూ రిజిస్ట్రేషన్లకు పాల్పడి దొంగ స్టాంపులు తయారు చేసి భూ ఆక్రమణకు పాల్పడినటువంటి విషయం అవునా కాదా అనేది వారు స్వయంగా చెప్పాలని, లేదంటే మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఇప్పటికే స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయినటువంటి విషయంపై న్యాయ పోరాటంకి మా వంతు కూడా కృషి చేస్తామని, అలాగే ఈ ఒక్క సస్పెన్షన్ కాదు, టీఆర్ఎస్ మొదటి హయంలోనే స్థానిక మున్సిపల్ కార్యాలయంలోని నేరుగా ఆర్ఐపై టీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఒక మహిళ నాయకురాలు భౌతిక దాడికి గురి చేసినటువంటి విషయం నిజమా కాదా అనేది కూడా టీఆర్ఎస్ నాయకులు చెప్పాలి. అప్పుడు కూడా అధికారి బలయ్యాడు తప్ప నాయకులకు పార్టీ అండగానే ఉంది. ఇప్పుడు కూడా ఆర్ఐఎస్ సస్పెండ్ అయ్యాడు తప్ప ఆ భూ కబ్జాకు పాల్పడిన నాయకుడిపై కేసు నమోదు అయిన కూడా పార్టీ వారిపైన చర్యలు తీసుకోలేదని, అలాగే టీఆర్ఎస్ మొదటి హాయంలోనే మున్సిపల్ చైర్మన్ పైన కోటి రూపాయల అవినీతి జరిగిందని ఆనాడు ముప్పై ఎనిమిది మంది స్థానిక అఖిలపక్ష రాజకీయ పార్టీల నాయకులతో కలుపుకుని ఆర్జే నీకు ఆర్జేడిని కూడా కలిసి వినతిపత్రం అందించిన విషయం, అలాగే అప్పుడు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ ఛాంబర్లో కూడా బైఠాయించి అప్పుడున్నటువంటి ముప్పై ఎనిమిది మంది నాయకులలో ఇప్పుడు సుమారుగా ఇరవై పైచిలుక నాయకులు అంతా టీఆర్ఎస్లోనే ఉన్నారని వారు నిజం చెప్పాలని, ఆ కోటి రూపాయలు అవినీతిపై ఇప్పటికైనా మాట్లాడే ధైర్యం ఉందా అని సూటిగా అడుగుతున్నాం. గడిచిన పదండ్లలో మూడు వందలు ఇల్లు కూడా టీఆర్ఎస్ సర్కార్ ఇవ్వకపోగా ఇప్పుడు కాంగ్రెస్ సర్కిల్లో మొదటి విడతలోనే మూడు వేల ఐదు వందలు ఇండ్లు నియోజకవర్గ వ్యాప్తంగా ఇవ్వడం జరిగిందని, ఈ ఒక్క విషయం చాలదా టీఆర్ఎస్ యొక్క పనితీరు కాంగ్రెస్ యొక్క పనితీరు అర్థం చేసుకోవడం? టీఆర్ఎస్ హాయంలో వ్యక్తుల కోసం ప్రభుత్వం నడిస్తే కాంగ్రెస్ హాయంలో వ్యవస్థ కోసం ప్రభుత్వం నడుస్తుందని ప్రజలు గమనిస్తున్నారని మర్చిపోవద్దు. టీఆర్ఎస్ హాయంలో సబ్సిడీ ట్రాక్టర్ నుంచి మొదలుకొని దళిత బంధు స్కీమ్ వరకు కూడా పూర్తి స్థాయిగా టీఆర్ఎస్ నాయకులు లబ్ధి పొందారు. టీఆర్ఎస్ పార్టీలో గడిచిన పదేళ్లలో పార్టీలు మారి వచ్చిన వారికి పదవులు బాధ్యతలు కట్టబెట్టారు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇతర పార్టీ నుంచి వచ్చిన వారికి ప్రధాన పదవులే ఇచ్చారని మరిచిపోయి పార్టీలు మారిన వారు మాట్లాడుతున్నారని టీఆర్ఎస్ నాయకులు హేళన చేసి మాట్లాడే ముందు మీ చుట్టూ మీడియా సమావేశంలో కూర్చున్నంత వారు ఎవరు, ఏ ఏ పార్టీ నుంచి వచ్చారు అనేది ఒకసారి గమనించండి. ఇకనైనా చిత్తశుద్ధి ఉంటే వాస్తవాలు మాట్లాడండి, ఆధారాలు చూపండి, అవినీతికి పాల్పడితే ఫిర్యాదులు చేయండి. కానీ అసత్య ఆరోపణలు చేస్తూ, ఆధారం లేని ఆరోపణలు చేస్తూ కాలయాపన చేయడం మానండి అని కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశంలో అన్నారు. ఈ సమావేశంలో నాయకులు కోమటి సత్యనారాయణ, హాసన్, మాజీ కౌన్సిలర్లు వల్లపురాజు, దండి లక్ష్మి, బోరుగు కిష్టస్వామి, పచ్చిమట్ల రాధ, మైదంశెట్టి వీరన్న, పెరమండ్ల నర్సగౌడ్, బత్తుల రవి, రామకృష్ణ గౌడ్, సాగర యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీటు పెట్టడం జరిగినది. బీఆర్ఎస్ నాయకులు మేము మీ దగ్గర కాంగ్రెస్ పార్టీ వారు చేసిన అవినీతులు అవినీతి చేసిన చిట్కా చిట్టాలు మా దగ్గర ఎన్నో ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. మీ దగ్గర చిట్టాలు ఎన్ని ఉన్నాయో మాకు తెలియదు, కానీ ఇప్పుడు మా దగ్గర ఉన్నది మాత్రం ఒకటి ఆధారం ఉన్నది. సర్వే నెంబరు పన్నెండులో మార్కెట్ యార్డ్ వెనక తీగలకుంటలో అక్రమంగా పది గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడని, అక్కడ ఇల్లు లేకపోయినా కానీ ఇల్లున్నదని చెప్పేసి ఇంటి నెంబరు వేయించుకుంటే దానికి ఒక ప్రభుత్వ అధికారి ఆర్ఐ కృష్ణ గారు సస్పెండ్ కావడం జరిగినది. ఆ టైంలో సతీష్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారు, మీరు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మున్సిపల్ చైర్మన్గా ఆకుల రజిత గారు ఉన్నారు. ఈ అవినీతి అని చెప్పేసి మీకు తెలియదా? ఇది చేసిన వారు మీకు అవినీతి, బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ కౌన్సిలర్ భర్త, ఇది మీకు అవినీతి అని తెలియదా? ఇది ఆధారం కాదా? మీరు అవినీతి చేసింది అవినీతి చేసింది అని చెప్పి అంటారు. ఇది అసలైన అవినీతి ఇక్కడ ఉన్నది, ఈ ఆధారాలతో సహా ఉన్నది. దాని మీద మేము సంబంధిత అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగినది. మీరు ఇది అవినీతి అనుకుంటారా, నీతి అనుకుంటారా, మీరే ఆలోచన చేసుకోండి. దీనికంటే మేము ఎక్కువ మీకు ఏం చెప్పలేము.
రాష్ట్ర నలుగురు మంత్రులు వచ్చి మాతా శిశు కేంద్రం హుస్నాబాద్ నుంచి కొత్తపల్లి రోడ్డు నూట యాభై పడకల ఆసుపత్రి భవనంకి శంకు శంకుస్థాపన కార్యక్రమాలకు వచ్చినటువంటి మంత్రులు, ఆ కార్యక్రమంలో గౌరవనీయులు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వారు అన్న విషయం ఏంటనంటే, కేసీఆర్ గారు ఫస్ట్ గెలిచినప్పుడే నేను ఇక్కడ కుర్చీ చేసుకొని కట్టిస్తా అన్నాడు గౌరవల్లి ప్రాజెక్టు. మరి గౌరవల్లి ప్రాజెక్టు కట్టిస్తా అని చెప్పి ఇక్కడికి వచ్చి వన్ పాయింట్ ఫోర్ టీఎంసీ ఉన్న బాప దాన్ని నేను పెద్దగా చేస్తాను, ఓకే సంతోషం, నువ్వు చిన్నదాన్ని పెద్దగా చేయడం వల్ల చాలా మంచి ఆలోచన, ప్రజలు కూడా హర్షించిండ్రు. మరి సేమ్ టైంలో అప్పటి వరకే టన్నెల్ కార్యక్రమం అయిపోయింది, రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లోనే టన్నెల్ అయిపోయింది, కట్ట కూడా వన్ పాయింట్ ఫోర్ టీఎంసీకి పూర్తి అయిపోయింది, రివిట్మెంట్ మాత్రం కాలేదు. గండిపల్లి చూసినాం, గౌరవల్లి చూసినాం, దాన్ని ఎన్లార్జ్ చేస్తాను, సంతోషం. మరి నీ నియోజకవర్గంలో నాలుగు ప్రాజెక్టులు అవి కంప్లీట్ ఎట్లయినాయి? ట్వంటీ ఫైవ్ టీఎంసీ అది నీ దగ్గర మల్లన్న సాగర్ ఇరవై ఐదు టీఎంసీల బాపతి ప్రాజెక్టు కంప్లీట్ అయితే నీళ్లు పోతుంది. కానీ హుస్నాబాద్లో ఉన్నటువంటి ఎనిమిది టీఎంసీల ప్రాజెక్టు అది ఎందుకు కంప్లీట్ కాలే? అంటే ప్రజలను మభ్యపెట్టడం కాదా మీరు? అదే అన్నాడు పొన్నం ప్రభాకర్ గారు. మేమన్నా ఒక దూషించిన మీకు వచ్చినటువంటి లాంగ్వేజ్ మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ ఆ సంస్కారం ఉంది. తిట్టడం అనే భాష తెలంగాణలో మొదలుపెట్టిందే మీరు. ఆ పద్ధ అదొకటి అన్నాడు. రెండొకటి ఏంటంటే, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు గత పది సంవత్సరాల నుంచి వెళ్ళినారు. మరి వారి తండ్రి తరఫున కానీ వారి తరఫున కానీ ముఖ్యమంత్రి గారు వారికి సన్నిహితంగా ఉండి వస్తే వారింటికానే ఉంటారు. ఇంకా చేయవలసి ఉండే అన్నాడు కానీ ఇంకేం చేయలేదు అని అనలే. అది ఒక్కసారి మీరు కావాలంటే ఆ వీడియో వినండి.
మీరేం చేసిండ్రు? మీ పక్కన ఉన్నటువంటి మీ నాయకులు మిమ్మల్ని ఎవరు రెచ్చగొట్టిందో అర్థం కాదు, కానీ మీకు జనరల్గా కూడా మీరు అటువంటి భాష ఎప్పుడు మాట్లాడలేదని మేము కూడా దాన్ని ఒప్పుకుంటాం. కానీ మీరు ఆ ఫ్రస్ట్రేషన్లో మీరు ఎందుకు అనుకున్నారో లేకపోతే వాళ్ళు రెచ్చగొట్టడం వలన ఒక అనరాని మాటను మా మంత్రి గారికి అవమానకరంగా మీరు మాట్లాడింది, అది మీరే ఆలోచించుకోండి. మీరు ఆ మాట అనడం వల్లనే మేము ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. ఆ ప్రెస్ మీట్ పెట్టేదల్లా కబ్జాలు, అవినీతి అవినీతి అని అంటే అప్పుడు కూడా ఆర్జేడీకి కూడా కంప్లైంట్ ఇచ్చినాం మేము. కోటి రూపాయల చిల్లర అవినీతి జరిగిందని చెప్పి అఖిలపక్షం తరఫున ఇచ్చినాం. తర్వాత మీ నాయకులే, మీ లీడర్లే కబ్జాలు చేసినటువంటి బాపతి కొల్లలు ఉన్నాయి. మీరు ఒకవేళ మీకు నిజాయితీ కనుక ఉండేది ఉంటే, మా దగ్గర ఒకటైతే ఇప్పుడు మా కృష్ణస్వామి గారు చెప్పినట్టు ఒకటి కాగితాలు ఉన్నవి. ఆ కాగితాలు ఆల్రెడీ ఆ కేసు కూడా హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ కేసు కూడా బుక్ అయింది అది. మరి దాన్ని మీరున్నప్పుడే జరిగింది అది. దాని మీద మీరు దాన్ని దాన్ని పరిశీలన చేయండి. దాని యాక్షన్ దీని మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? మరి మీ ఈ చేసినటువంటి నాయకుడిని మీరు ఏమన్నా మందలిచ్చింలా, లేకపోతే జరిగినటువంటి దాన్ని మీరు సరి చేసుకోవడానికి మీ ప్రయత్నం ఏమైనా చేసింలా? అంటే దొంగతనం చేసిన వాళ్ళే దొంగ దొంగ అని ఉరికినట్టు మీరు చేస్తూ ఉన్నారు తప్ప దీనిలో ఎలాంటిది లేదు. తర్వాత మా నాయకులు పెట్టిన ప్రెస్ మీట్ కూడా అభివృద్ధి కార్యక్రమాల మీద మాత్రమే మాట్లాడారు కానీ వ్యక్తిగతంగా మాట్లాడలేదు. ఒకసారి కావాలంటే మీరు మా నాయకులు మాట్లాడిన వీడియోను కూడా మళ్ళీ మీరు చూడండి. మీరు పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ప్రతి వ్యక్తిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటా ఉన్నారు. అట్లా వ్యక్తిగతంగా టార్గెట్ చేయదలుచుకునేది ఉంటే ప్రతి మనిషి దగ్గర మీ దగ్గర మాకన్నా ఎక్కువ ఉంటాయి కానీ తక్కువనైతే ఉండయి. దానికి మీరు ఎక్కడెక్కడ పోలీస్ స్టేషన్లో చేసేటి పోలీస్ స్టేషన్లో, ఆర్డీఓ ఆఫీస్లో చేసేటి ఆర్డీఓ ఆఫీస్లో కంప్లైంట్ చేయండి. మాకు చేతనైతే మేము వాటి మీద పోరాడతాం, మీకు చేతనైతే మీరు పోరాడండి. అంతేగాని ఇక ముందు వ్యక్తిగత దూషణలు మీరు కూడా వద్దనుకుంటారు, మాకు కూడా అటు అలాంటి వ్యక్తిగత దూషణలు అవసరం లేదు. మీరు ఒకవేళ ఇక ప్రెస్ మీట్ అనేది పెట్టేది ఉంటే మాత్రం ఇంకా మేము అధ్వానంగా మాట్లాడాల్సిన పరిస్థితిని మీరే కల్పించినట్టయితే, ఎందుకంటే మేము సంస్కారవంతంగా మా మంత్రి గారు కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని అవమానపరిచే మాటను ఏమాత్రం కూడా మాట్లాడకుండా ఫ్రస్ట్రేషన్తో మీరు మా మంత్రి గారిని మాట అన్నారు. అయినా మేము అభివృద్ధి మీద మాట్లాడినాం కానీ వ్యక్తిగతంగా మాట్లాడి మీరు వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారు. అది మీకు మంచిది కాదు. అటువంటి పరిస్థితులు రానియకండి. ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉండేది ఉంటే మనం కార్యరూపంగా, కాగితాల రూపంగా, కేసుల రూపకంగా, కంప్లైంట్ రూపంగా ఆ పద్ధతిలో చేయాలి తప్ప మీరు ఈ మాటలతోని రెచ్చగొట్టడం అనేది మంచిది కాదు. ఇది మీరు ఇంకొక మాట కూడా అన్నారు, మేము సహకరిస్తాం, సంతోషం. ఎందుకంటే మనం మాట్లాడేది మనమే కాదు చూసేది, రాష్ట్రం మొత్తం చూస్తే. ఎందుకంటే ఇక్కడ మంత్రివర్యులు ఉన్నారు, మంత్రి కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుందని చూస్తారు. కాబట్టి మనం సంయమనం పాటించి గౌరవంగా మనం మాట్లాడుకోవాలి. మీకు ఉదాహరణ చెప్పాలంటే ప్రపంచంలో ఫిన్లాండ్ అనేది అలా అక్కడ ఎలక్షన్ల వరకే వాళ్ళ రాజకీయాలు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరు కూర్చొని అభివృద్ధి గురించి మాట్లాడతారు అక్కడ అన్ని పార్టీల వాళ్ళు. ఒకసారి మీరు అది చూడండి. మనం ఆదర్శంగా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇంతటితో దీన్ని క్లోజ్ చేసేసి మీరు ఒకవేళ నిజాయితీ ఉండేట్టున్నామో కాగితాల రూపకంగా పోదాం, లేదంటే మీరు కూడా దీని మీద మళ్ళీ అగైన్ మీరు ఒకవేళ ప్రెస్ మీట్ కనుక ఇచ్చేదంటే మాత్రం బాగుండదు. ఇది మంచిది కాదు, మీకు మంచిది కాదు, మాకు మంచిది, మిమ్మల్ని బెదిరించడం కాదు. ఇది మంచి పద్ధతి ఉండదు, మన గౌరవానికి భంగం అయితే మన కాన్స్టిట్యున్సీకి సిగ్గుచేటైనటువంటి పని అవుతుంది. కాబట్టి నేను మిమ్మల్ని ఈ విధంగా మీకు కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకనగా నిన్నటి రోజున మా మంత్రి గారి మీద ఎన్నో ఆరోపణలు చేస్తూ అభివృద్ధి అనేది ఏది ఎక్కడ అనేది మాట్లాడుతున్న పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు చాలా కార్యక్రమాలు చాలా అభివృద్ధి చేశామని మాట్లాడుతున్నారు. ఓకే, మీరు చేయలేదని అనట్లేదు. డబుల్ బెడ్రూమ్స్ విషయంలోకి వస్తే కనుక ఒక ఎస్సీ కులానికి చెందిన కుటుంబాలకు సంబంధించిన భూములలో మీరు డబుల్ బెడ్రూమ్స్ నిర్మించారు. కనీసం ఆ కుటుంబంలో ఒక్కరికైనా మీరు ఇల్లు ఇచ్చారా? అది మీరు ఒక్కసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి అంటే అవసరం ఉంది అని మేము అడుగుతా ఉన్నాము. తర్వాత మంత్రి గారు అయినరు అని కూడా కొంతమందికి కుట్ర కులంతరాలు ఉన్నాయి. ఆ కుట్రతోని మీరు ఏమి అన్నా కానీ చెల్లదు. అభివృద్ధి అనేది మా పొన్నం ప్రభాకర్ గారు చేసి చూపించడం అనేది జరుగుతూ ఉంది. మీరు ఐదు వందల కోట్లు తెచ్చామని చెప్పడం జరుగుతుంది. పది సంవత్సరాల పాలనలో ఐదు వందల కోట్లు తెస్తే కనుక ఏ పేదవాడికి ఏ ఏ గుడిసున్నవాడికి ఎంతవరకు ఇల్లులు అయినాయి, అసలు మీరు అన్ని కట్టించిన ఇళ్ళల్లో ఎంతమంది కుటుంబాలు ఉంటున్నాయి అనేది మీరు ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా కిరాయి ఇళ్లలో ఉన్న పేదలు అలానే ఉంటున్నారు. మంచిగా బిల్డింగ్లు అయిన వాళ్ళు కొంతమంది కుటుంబాలు ఉంటే మేము ఊరు బయట ఉన్నాము, మాకు పాము గరిచినా తేలు గరిచినా కనీస వసతులు లేవు అని చెప్పి బాధపడుతున్న డబుల్ బెడ్రూము బాధితుల విషయానికి వస్తే ఆ విధంగా ఉంది. తర్వాత వ్యక్తిగతంగా చూసుకుంటే కనుక ఏ ఏ వ్యక్తుల కోసమో ప్రభుత్వం అనేది లేదు, ప్రజల కోసం ప్రజల పాలనలో మార్పు అనేది తీసుకురావాలని చెప్పి మన ప్రభాకరన్నను ఎందుకు గెలిపించుకోవడం అనేది జరిగింది అనేది కూడా ప్రజలకు తెలుసు, అది మీకు తెలుసు, మాకు తెలుసు. ఎవరికి వారమే గొప్పగా అభివృద్ధి చేశామని చెప్పుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎవరు ఎవరో ఒకరు డెవలప్ అవుతున్నారు అనేది అనే విషయానికి వస్తే కనుక కోట్లు తెచ్చి ఏ ఏ మూలన పెట్టాము, ఏం అభివృద్ధి చేశాము, ఎక్కడ ఆగిపోయింది అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకరిని మనం ప్రశ్నించినప్పుడు మన వెనకాల ఉన్న ఐదు ఏళ్లలో ఒక వేలు చూపిస్తే నాలుగు వేలు కూడా మనల్ని చూపిస్తే అనే విషయాన్ని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరో కారు ఇచ్చిండ్రు అని, లేకపోతే టికెట్ ఇవ్వలేదని, ఏదో చేశారని ఏనాటికి అనలేదు. కార్యకర్తలను డెవలప్ ఎంతమందిని చేశారు, అసలు తెలంగాణ కోసం కొట్లాడిన కుటుంబాలు ఎన్ని బాగుపరిచారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వడం అనేది జరిగింది, మీ పాలనలో ఎంతమందికి రేషన్ కార్డ్స్ ఇవ్వడం అనేది జరిగింది, ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత కొట్లాటలు కాదు, వ్యక్తిగత మనం పాలన కోసం కాకుండా ప్రజల సేవ కోసము, ప్రజలను అభివృద్ధి చేసే క్రమంలో మన అందరూ భాగస్వామ్యులమయ్యి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నలుగురు మంత్రులు రావడం జరిగింది అని అంటున్నారు. చాలా గొప్ప విషయం మాకైతే, మా పట్టణ ప్రజలకు కానీ మా నియోజకవర్గం ఉన్న ప్రజలందరికీ చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక్కసారి కూడా పది సంవత్సరాలలో మనకు మంత్రి పదవి వచ్చి మన ప్రజా ప్రజలలో ప్రజాపాలనలో కనుక ప్రజలలోకి వెళ్ళి ఇరవై వార్డులను కూడా ఈ వరకు ఇప్పటి వరకు మన మంత్రి గారిని కూడా సందర్శించడం అనేది జరిగింది. పొన్నం ప్రభాకర్ అన్న అంటున్నారు కానీ పొన్నం ప్రభాకర్ సారు అని ఎవరు కూడా అంటలేరు. అంటే ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులుగానే వారిని చూడడం అనేది జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు అయితేనేమి మంత్రి గారు ఉండి ప్రధానమంత్రి ముఖ్యమంత్రి స్థానాలలో వాళ్ళు రకరకాల పనులు చేస్తూ ఉంటే మన ముఖ్యమంత్రి గారిని విమర్శించడం కానీ మన పొన్నం ప్రభాకర్ గారిని విమర్శించడం కానీ సరి అయిన పద్ధతి కాదు. అసలు పదవి వచ్చినాక సంవత్సరం నరలోనే ఇరవై వార్డులను సందర్శించడం అనేది జరిగింది. డైరెక్ట్ ప్రతి ఒక్క ప్రజలలోకి వెళ్ళి వారికి చేతుల హ్యాండ్ టు హ్యాండ్ చేతి ఇచ్చుకుంటూ వారి సమస్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఒక వార్డులోకి వెళితే కనీసం వంద కాగితాలు చేతులు పట్టుకొని రావడం అనేది జరుగుతుంది. మరి మీ పాలనలో మీ కార్యకర్తలను ఎంతమందిని మీరు బాగు చేయడం అనేది జరిగింది, ఎన్ని కుటుంబాలు వీధిన పడ్డాయో అనేది నా మనసాక్షికి తెలుసు, నాకు తెలుసు. నాలాంటి చాలా మంది మహిళలు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, రోడ్డున పడి ఇబ్బందుల పాలవుతున్న విషయం మీకు తెలియంది కాదు. నాలాంటి వ్యక్తులు కూడా ఓ అది ఒక ఏదైతే ఎన్నికల సమయంలో వాడుకొని మనము అవకాశాన్ని తీసుకొని వదిలేయడం అనేది మీకు అలవాటేమో కానీ మా ప్రభాకర్ అన్నకు అలవాటు లేదని నేను బ బల్ల గుద్ది చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.